राजा <muchas> Thank <laughs> you. బిడ్డను ఎలాగైతే గౌరవిస్తావో తెలంగాణ యావత్తు మహిళలందరినీ కూడా నువ్వు గౌరవించాలి నీకు లోటుకు వచ్చినట్టు లేకుండా కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేమందరం కూడా తప్పకుండా నువ్వు క్షమాపణలు చెప్పాలని కోరుకుంటున్నాము అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము కొండా సురేఖ మంత్రి పదవి ఏ విధంగా ఇచ్చిందో అసలు ఒక మహిళను కూడా గౌరవించలేని కొండా సురేఖ మంత్రి పదవి హోదాను తను దుర్వినియోగం చేస్తుంది తను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నన్ను బర్తరఫ్ చేయాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము అలాగే ఒక రాజకీయం సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో ఉన్న ఒక మహిళను తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయాలు రుద్దడం అనేది మీ అల్పబుద్ధికే తెలవాలి నువ్వు కూడా ఒక మహిళవే కదా మహిళవై ఉండే ఒక సాటి మహిళను గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు అలాగే ప్రపంచమే అబ్బరబోయేలా కేటీఆర్ గారిని కేటీఆర్ గారిని గౌరవిస్తుంటే నువ్వు మాత్రం కేటీఆర్ గారించి ఇలా అల్పబుద్ధిగా మంత్రిగా పదవి పొంది మరి నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావో అని విజ్ఞతకి వదిలేస్తున్నాము మరి ఎందుకంటే యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంగా భారతదేశంలో గౌరవపడే విధానంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోయిన గౌరవనీయులు మంత్రివారిలు మరి వారిని వ్యక్తిగత విషయాలల్ల మరి మీరు ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు సేవ చేయాలని సేవ చేస్తానట్టు కాదు ఒక మాజీ మంత్రి మరి ఇప్పుడున్న మీరు వాళ్ళని ఒక ముఖ్యంగా తిట్టటానికే మీరు పదవి పొందినట్టు మాకు అనిపిస్తుంది మరి ఎందుకంటే ఒక తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఒక తెలంగాణకు ఒక తోపుట్టుల అన్న తమ్ములాగా ఉన్న కేటీఆర్ అన్న మీద ఇలాంటి మాటలు మాట్లాడు మరి మీరు ఒక సాటి మహిళ మహిళ గురించి మాట్లాడే ముందు మరి ఒక మహిళ మనసు ఎలా అని కూడా ఆలోచించుకోకుండా మీ సొంత మెప్పులు పార్టీ మెప్పు పొందాలని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడితే సరైనది కాదు కానీ కాదని మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మహిళలము అడుగుతున్నాము ఎందుకంటే మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి మరి ప్రభుత్వంలో మరొక మహిళలని అవమానపరిస్తే నేను ఎంత గొప్ప అనుకుంటున్నావు కానీ కాదు అది సరి అయింది కాదు మీరు లేదై ఏదైనా ఉంటే మీది మీరు మీ సొంత అవసరాలకు నువ్వు మాట్లాడుకో కానీ మా టీఆర్ఎస్ ప్రభు పార్టీని విమర్శించి మా పార్టీకి అండదని ఉన్న ఒక తోబుట్టు తోబుట్టు లాంటి అన్నని ఇట్లా మాట్లాడినందుకు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అక్క చెల్లెలను ఖండిస్తున్నాము మరి మీరు ఇలాగనే మాట్లాడుతుంటే మీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మరి రోజు రోజు రోజుకో రకంగా ఆయన చేసిన ఆరు హామీలు ఇచ్చి అభివృద్ధి చేస్తాం మరి సంక్షేమం ముందుకు తీసుకెళ్తలేరు మరి అవన్నీ పక్కకు పెట్టి ఏమైనా కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు బట్టలు ఇప్పి కొడతా చెప్పులేసి కొడతా ఇవే మాట్లాడుకుంటా ముందుకుపోతే మీరు ప్రజల్ని ఏమో ముందు ఇస్తూ ప్రజలతోటి ఎలా పాలిస్తారని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక మహిళ ఆడుబిట్ట అడుగుతున్నా ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీలో ఒక పదిహేను సంవత్సరాల నుండి కూడా మేము పార్టీకి ఎన్నంటే ఉండి పని చేసుకుంటా నేను ఒక గౌరవపరమైన హోదా చైర్మన్ హోదా నుండి కూడా మాకు కేటీఆర్ అంటే మాకు ఎంత అభిమానమో నువ్వు ఒక మాట్లాడే ముందు అయినా ఆడబిడ్డల్ని ఎట్లా గౌరవిస్తాడో ముందు తెలుసుకొని మాట్లాడాలి అని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షమే అడుగుతున్నాం